పండించిన తర్వాత మన కేసీఆర్ తీయాల ఎక్కడ రైతులు మర్చిపోతలేరు రైతుల గుండెలల్ల కెసిఆర్ కేసీఆర్ కేసీఆర్ యువతుల గుండెలల్లా కేటీఆర్ కేటీఆర్ అంత పని చేసిండ్రు అంత అభివృద్ధి చేసిండ్రు అంత డెవలప్ చేసిండ్రు ఇప్పుడు చూస్తే ఇరవై రెండు నెలలు అయ్యింది చూసిన ఘోరమే యాడేసిన గొంగల్ యాడమే ఎక్కడ ఒక రియల్ ఎస్టేట్ గారిపోతే అయితే ఒక ప్లాట్ అంత అపార్ట్మెంట్ అమ్మలేదు గజం అంత రైతులైతే బిడ్డపేరు చేస్తే కూడా అప్పుడు పోతలేదు అంత ఘోరం అయిపోయింది అసలు కరోనా కంటే కూడా అధ్వానమే కరోనా మంచిగుండే కరోనా రెండేళ్ళు వచ్చిన ప్లాట్లు అమ్మినాయి బిజినెస్ అయింది వ్యాపారాలు నడిచినాయి అన్ని పంద నడిచినాయి పైసలు ఆడి ఇప్పుడు అసలు పైసలే ఆడతలే పైసలే కనిపిస్తావు ఓ మాయమైనట్టేనా ఓ మంత్రం చేసినట్టేనా ఇదంతా ఎందుకైనా వచ్చింది అంతా అని అందరు ప్రజలందరూ కూడా డిస్కస్ అంత పెద్ద అన్నపూర్ణ రాష్ట్రం అంత పెద్ద పండింది అంత అభివృద్ధి వ్యాపారాలు రియల్ ఎస్టేట్ ఇండియా లెవెల్ బిల్డర్ అంతా వచ్చి హైదరాబాద్కు కు ఆయన యాభై ఎనిమిది అంతరాలు బిల్డింగ్లు కట్టి అమ్ముడు పోయినాయి ప్రపంచం అంతా హైదరాబాద్ అంటే ఒక సింగాపూర్ న్యూయార్క్ లెక్క చూసి అంటే ఆయన అంతా బిత్తరపోయింది బోసిపోయింది ఆ రింగ్ రోడ్ రెంబడు వస్తుంటే హైదరాబాద్ అంతా ఫైనాన్షియల్ సిటీ వస్తుంటే అంటే బాధ అవుతుంది బిల్డర్స్ అంతా ఔట్ అయిపోయి కష్టాలలోకి వచ్చేసి ఇవన్నీ కూడా కాబట్టి మనం అంత ప్రజలు కూడా అందరూ గమనించాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలను వాళ్ళని ఈ ఎలక్షన్లల్లా రాబోయే ఎలక్షన్లల్లా ఘోరంగా మనమంతా కూడా వాళ్లకు ఓటు వేయకుండా ఓటుతో బుద్ధి చెప్పి మనం మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి మనం పాత రోజులకు మళ్ళీ రావాలి మనం మళ్ళీ కేసీఆర్ మళ్ళీ సీఎం కావాలి మనం అందరం కూడా ఒక యూనిట్ తోటి టీం వర్క్ కూడా లో కూడా వాళ్ళు ఎంత చేసినా ఎంత ఖర్చు పెట్టినా గ్యారంటీగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారు తప్పకుండా మేమంతా కూడా ప్రతి వాళ్ళ తిరిగి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు అర్థమైపోయింది వీళ్ళ మోసపూరి పదార్థం వీళ్ళ బాకీలన్నీ మొదలు ప్రజలకు గట్టి ఓటు అడిగే అడగాలని చెప్పి ప్రజలు ఇంటింటికి పోతే వాళ్ళు ఇదే నిలదీయాలని కూడా చెప్తున్నా అందరికీ కూడా జై తెలంగాణ జై కేసీఆర్